ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంలో ప్రేజ్ దలాడండి. దంచి తీసిన ఒలివ నూనెని దేవుడు ఎందుకు వాడమన్నాడు? నిర్గమకాండం ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై వచనంలో దేవుడు వాక్యం సెలవిస్తుంది. మరియు దీపము నిత్యము వెలుగుచుండునట్లు ప్రతిపమునకు దంచి తీసిన అచ్చము ఒలివ నూనె తేవలనని ఇజ్రాయేళ్లకు ఆజ్ఞాపించుము అని అన్నారు దేవుడు. ఎవరితో చెప్పారు దేవుడి మాట అంటే మోసేతో చెప్పారు. ఏది? దీపానికి వాడడానికి ఏమి కావాలని చెప్పాడు? అచ్చము దంచి తీసిన ఒలివ నూనె కదా. నిత్యము దీపం వెలగాలనంటే అచ్చము దంచి తీసిన నూనెని తీసుకొని రావాలి ప్రతిమ వెలిగించడానికి, ప్రతిమలో పోయడానికి అని ఇజ్రాయేల్ ప్రజలకు నువ్వు చెప్పు మోసే అని అన్నాడు కదా. ఎందుకు దంచి తీసిన నూనెను కూడా వాడుతున్నారు ఇక్కడ అంటే, ఆ నూనె గురించి కొన్ని మాట్లాడుకుంటే ఇక్కడ మనము అదే ముప్పై అధ్యాయంలోకి వస్తే ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది. మరియు యెహోవా యెహోవా మోషేతో ఇట్లను, నీవు ముఖ్యమైన సుగంధ సంబరాలలో పరిశుద్ధ స్థల సంబంధమైన తులము చొప్పున అని దేవుడు వాక్యం ఇక్కడ కింది వరకు చూసుకున్నట్లయితే ఇవన్నీ ఉంది. ఏమని? వాటిని ప్రతిష్టాభిషేకము చేయము అంటుండు. ప్రతిష్టాభిషేకము చేయండి అంటున్నాడు. ఈ మాట ఎందుకు ఉపయోగపడింది నూనె అని అంటే అక్కడ ఆహారోనును అహరోను కుమారులను దేవుడు అచ్చము దంచిన ఆ నూనెను ఉపయోగించాడు. ప్రతిమలకు కూడా ఉపయోగించాడు, ఇక్కడ కూడా ఉపయోగించాడు. ఎందుకు ఉపయోగించాడు దేవుడు అనంటే ఆ నూనెకు కొన్ని విలువలు ఉన్నాయి. అదే నిర్గమకాండంలో చూసుకున్నట్లయితే అహరోను కుమారులను సేవకులుగా అభిషేకించడానికి కదా. ఇక్కడ ఈ నూనెను పవిత్రతకు పవిత్రమైన వాటికి ఉపయోగించడానికి లేఖనాలలో ఇవి ఓలివ నూనెను దేవుడు పవిత్రంగా ఏర్పరిచాడు కదా. పవిత్రమైన వాటికి ఉపయోగించడానికి నూనె దీపస్తంభం మీద వెలగాలి అని చెప్పాడు. అహరోను కుమారులను ఎలా అభిషేకించడానికి? దేవుడి యొక్క ప్రతినిధులుగా, దేవుడి యొక్క ప్రతిమలుగా వెలిగించడానికి దేవుడు కోరుకున్నాడు. కాబట్టి దేవుడు అచ్చము దంచి తీసిన ఆ స్వచ్ఛందమైన పరిశుద్ధమైనటువంటి ఓలివ నూనెను వాడాలి అని చెప్పాడు. ఆ నూనెతో దేవుడు ఎన్ని పనులు చేస్తా, ఎంత మంచి పనులు చేస్తున్నాడు ఇక్కడ కదా. అంటే తన సేవకులను తనకు సేవకులుగా ఏర్పరచుకోవడానికి, అహరోను కుమారులను అభిషేకించడానికి, ప్రతిమను వెలిగించడానికి ఉపయోగిస్తున్నాడు. అక్కడ ఇక్కడ అంటున్నాడు ఏమని? పవిత్రాత్మకు ఈ ఓలివ నూనె గుర్తుగా ఉంది. ఇది ఆధ్యాత్మిక పోషణ జ్ఞానము. దేవుడు ఇంకా ఏం సూచన చూసుకున్నట్లయితే సేవకులకు ఎంచుకున్నాడని వారిని పవిత్రంగా చేయడానికి అహరోను తన కుమారులను సేవకులుగా నియమించేటప్పుడు వారు దేవుడు వారిని అభిషేకించడానికి ఈ ఓలివ నూనెను మాత్రం వాడాడు కదా. చెప్పాడు మోసేకు కూడా ప్రతిమ వెలిగించడానికి కావాలి అని, ఇక్కడ అహరోను కుమారులను అభిషేకించడానికి కూడా కావాలని కదా. ఇది ఒక్క పర్యాయం మనం ఈ విషయాలలో దీని గుర్తులు చూసుకున్నట్లయితే ఇది వారిని దేవుని సేవకై జతపరచడం చూస్తున్నాం. ఏంటిది? ఓలివ నూనె ఒకటి కదా. ఈ ఓలివ కొమ్మ దేనికి ఉప దేనికి సాదృశ్యం అంటే శాంతికి, పునరుద్ధరణ, సమయోధ్యకు గుర్తు. కాబట్టి ఇక్కడ ఓలివ చెట్టు దేనికి గుర్తు? స్నేహం, సహోద్యం, శుద్ధి, స్వస్థత, కాంతి, విజయం, సంపదకు గుర్తు. అన్నిటికంటే ముఖ్యంగా శాంతికి గుర్తు కదా. దేవుడు ఓలివ చెట్టును ఆ విధంగా ఏర్పరిచాడు. దేవుడు ఓలివ చెట్టుకు మరి శాంతి అని పేరు పెట్టాడు. ఒక సంగతి చూద్దాం. ఓలివ చెట్టును కింది వరకు కొట్టివేసిన ఆ మొద్దు చిగురిస్తుంది ఓలివ చెట్టు. దాని నాకు కింది భాగము కాడ పచ్చగా ఉంటుంది, మీడిది బూడిదగా ఉంటుంది కదా. పవిత్రమైన వాటికి మాత్రమే ఉపయోగిస్తారు, పరిశుద్ధమైన మాత్ర వాటి వాటికి మాత్రమే ఉపయోగిస్తారు కదా. ప్రతిదాన్ని పునరుద్ధిస్తుంది, బ్రతికిస్తుంది, జీవింపజేస్తుంది. ఏంటి? ఒలీవ చెట్ల నుండి తీసిన నూనె కదా. విజయం ఇస్తుంది ఆ నూనె. ఆ చెట్టు విషయం సంపదకు గుర్తంట, ఆశీర్వాదంకు గుర్తంట. అందుకే దేవుడు ఒలీవ చెట్టును ఎన్నుకున్నాడు. దేవుడు ఒలీవ చెట్టును అంతగా ఆశీర్వదించాడు కదా. అహరోను కుమారుల విషయాలకు చూసుకున్నట్లయితే, ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఓలివ చెట్టు మధ్యధార లాంటి వాతావరణంలో మాత్రమే మురిగి మొలిచే మొక్కగా చూసుకుంటాం మనం కదా. ఓలివ మొక్క ఆత్మీయ అర్థం ఏమిటో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే, ఒకరి జీవితంలో శాంతి, ఆశ, కొత్త ప్రారంభ దశలు తీసుకొస్తుందంట ఒలివ చెట్టు. ఒకరి జీవితంలో ఏం తీసుకొస్తుంది? శాంతి, ఆశ పెంచుతుంది, కొత్త ప్రారంభాలు, ఆశీర్వాదాలు కదా, సంపదలకు గుర్తు తీసుకొస్తుంది ఈ ఒలివ నూనె కదా. కాబట్టి ఇక్కడ అహరోను కుమారులకు ఎందుకు దేవుడు అన్నాడు అంటే, దేవుడు సేవకులుగా ఏర్పరచుకోవడానికి, వాటితో వారిని అభిషేకించడానికి. అహరోను కుమారులనే ఎందుకు దేవుడు ఎన్నుకున్నాడు అంటే, మోషే ఐగుప్తు రాజుతో యుద్ధం చేసినప్పుడు ఐగుప్తు రాజుతో యుద్ధం చేసినప్పుడు అతడు ఒంటరిగా ఉంటున్నప్పుడు మోషేకు మోషే నా వల్ల ఇది నాకు మాటలారరాదు అన్నప్పుడు దేవుడు అహారోన్ను అతని వెంట పంపాడు. అహారోన్ను వెంట పంపినప్పుడు అహారోన్ ఏం చేశాడో గుర్తా? అక్కడ ఆరాధికుడుగా ఉపయోగపడ్డాడు, మోషే పక్షముగా యుద్ధం చేయడానికి ఉపయోగపడ్డాడు, నమ్మకమైన వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి ఆ నమ్మకత్వాన్ని దేవుడు చూశాడు, మోషేతో సమపాలుగా దేవుడు చూశాడు. కాబట్టి అక్కడ అహారోన్ను వారి కుమారులను ఎన్నుకున్నాడు దేవుడు. వారి కుమారులను అభిషేకించడానికి స్వచ్ఛందమైన ఓలివ నూనెను కూడా వాడాడు దేవుడు కదా. స్వచ్ఛందమైన ఓలివ నూనెతో వారిని సేవకులుగా ప్రతిష్ఠించుకున్నాడు. వారిని పవిత్రంగా ప ఆ నూనె వారికి అభిషేకించినప్పుడు వారికి పవిత్రాత్మ కలుగుతుంది.
ధనఘనతలు కలుగుతాయి, పరిశుద్ధత కలుగుతుంది, శాంతి కలుగుతుంది, గౌరవం పెరుగుతుంది. అటువంటి నూనెతో వారిని అభిషేకించాడు. ఎందుకో తెలుసా? ప్రజల కొరకు ప్రతినిధిగా, దేవుడి ప్రతినిధిగా, ప్రతిమగా వెలగడానికి వారు వారిని అభిషేకించాడు. అదే ముందు చదివిన వచనానికి వస్తే, దంచి తీయడానికి వస్తే దంచి తీయాలి. ఓ క్రైస్తవ జీవితంలో కలుగుతున్న నానా పాట్లను చూసి భయపడతాం, కృంగిపోతాం కదా. అదే క్రైస్తవ జీవితంలో అలా ఉండి, నమ్మకంగా ఉండి ఏదేమైనా దీవించగలుగుతామనే ఒక ఆత్మీయ పట్టుదల కలిగి, ఆత్మలో తీవ్రత కలిగి, ఆత్మలో రోషము కలిగి క్రీస్తును గనక వెంబడిస్తే మనం ఏమైతామో తెలుసా? శ్రమల చేత దంచబడతాం. ఏమైతాం? శ్రమల చేత దంచబడతాం. దంచబడ్డ ఆ ఆత్మీయ జీవితంలో నుండి క్రీస్తు అనునిత్యం నూతనపరచబడతాడు. ఆంతర్య పురుషుడు నూతనపరచబడతాడు. అనునిత్యం ఆత్మ బలము పొందుకుంటుంది. అనునిత్యం క్రీస్తు వైపు మనం తిరగగలుగుతాం. అప్పుడు క్రీస్తు మహిమ, క్రీస్తు ఆత్మ అభిషేకము, అగ్ని అభిషేకం మనలో ఉండి ప్రతిమలమల వెలుగుతాం. ఎప్పుడో తెలుసా? దంచినప్పుడే. స్వచ్ఛందమైన ఓలివ నూనె దంచి తీయాలి. శ్రమలకు భయపడుతున్నావా క్రైస్తవుడా? ఏది నీది కాదు, లోకము నీది అంతకన్నా కాదు. అలాని లోకముతో నాకు వచ్చింది ఏమి అని కాదు. నీవు ఆశపడేటప్పుడు ఇక్కడ ఓలివ నూనెలా నీవు మార్చబడాలి అని అంటే నీవు మొదటగా దంచబడాలి. ఓలివ నూనెగా నువ్వు వెలగాలి అంటే నువ్వు దంచబడాలి. ఓలివ నూనెగా నువ్వు స్వచ్ఛందంగా ఉండాలంటే నువ్వు దంచబడాలి. ఓలివ నూనెగా నువ్వు పరిశుద్ధంగా ఉండబడాలి అంటే నీవు దంచబడాలి. అప్పుడే ప్రతిమలలో నూనె అభిషేకము హృదయములో ఉండి నిన్ను వెలిగిస్తుంది. నిన్ను వెలిగించినప్పుడు ఆ వెలుగుకు అనేక ప్రజలు నీ యొద్దకు వస్తారు. అప్పుడు క్రీస్తు సమూహంగా నీవు ప్రజల్ని నడిపించగలుగుతాం. దంచి తీసిన నూనె స్వచ్ఛందంగా ఉంటుంది. బాధలు అనుభవించిన మనిషి అనుభవాలతో ముందుకు వస్తాడు. కష్టాలు ఎదుర్కొన్న మనిషి జీవితంలో విజయాలు చూడగోరుతాడు. కానీ ఏ కష్టము లేకుండా దంచి తీయకుండా వెలుగుతానంటే ఇంపాసిబుల్. దానికి దేవుడు ఒప్పుకోడు. ఎందుకో తెలుసా? వెలిగింపబడాలనుకుంటున్న నీవు దంచబడాలి. దంచబడితే తప్ప నీ ఆత్మ అంతరంగము పరిశీలించబడదు, పరీక్షింపబడదు. నీవు దంచబడితే నీ ఆత్మ, నీ ఆత్మీయ జీవితము పరిశీలింపబడుతుంది. అప్పుడు నీ ఆత్మ నిన్ను హెచ్చరిస్తుంది, నువ్వు చేసేది కరెక్టా కాదా అని అన్నప్పుడు ఇంకా పశ్చాత్తాపంలోకి వస్తావు, ప్రభు సన్నిధికి దగ్గరగా వస్తావు. ఆయన అభిషేకం అనే ఆ ఓలివ కొబ్బైన అటు ఆయన దగ్గరికి వస్తావు. నువ్వు పచ్చగా ఉండుటకు, నీకు శాంతి కలుగుటకు, నీకు సంపద కలుగుటకు, నీకు దేవుడు ఇంకా అభివృద్ధి కలుగుటకు, నీకు సమస్త ఆశీర్వాదాలతో రింపుటకు ఆయనకు సమీపంగా నువ్వు వస్తుండగా ఆయన అభిషేకం అలా కుమ్మరిస్తూ ఉంటాడు. అలా నువ్వు దంచి తీయబడుతున్నావు కాబట్టి జన సమూహముకు దేవుడు నిన్ను తన ప్రతినిధిగా, ప్రజలకు ప్రతిమగా నిన్ను ఏర్పరచుకున్నటకు దేవుడే నిన్ను ముందుంచనై ఉంటున్నాడు. అదే దంచి తీయబడిన ఓలీవ నూనె లాంటి నీ జీవితము దేవుడి చేతిలో పెట్టినట్లయితే దంచిన దాడికి దంచి అందులో నుండి ఉద్భవించే నీ ఆత్మను, దేవుని యొక్క ఆత్మను నీలోనికి ఆయన ప్రకాశింపజేస్తాడు. నీలో నుండి ఆయన వెలిగించనై ఉంటున్నాడు. దేవుడే సహాయము చేయగలడు. కాబట్టి ఈ ఓలివ నూనెకు సంబంధించి చాలా ఉంది, చాలా అంటే చాలా ఉంది. ఈ కొమ్మలు ఎక్కడ, ఈ చెట్టు ఎక్కడ మెరిగింది, ఎక్కడ పుట్టింది, ఏ ఏ స్థలాలలో పెరుగుతుంది, ఎలా ఉంటుందని నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇటు మాటలు దేవుడు మన ఆత్మలు దేవుడు దీవించి ఆశీర్వదింపజేయును గాక. ఆమేన్. Praise the Lord.